భూమి దగ్గరికి శరత్చంద్ర వస్తాడు. ఏమ్మా గుడిలో వాణ్ణి నువ్వు కలిసావా? వాడు నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పాడా అని అంటూ ఉంటే, చెప్పాడు మావయ్య, మీరన్నది నిజమే, ఆయన నన్ను ప్రేమిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఏడుస్తున్న భూమిని చూస్తూ కృష్ణప్రసాద్, మరి అంత మంచి మాటకు కన్నీళ్ళు ఎందుకు అడ్డుగా వస్తున్నాయమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి గుడిలో జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. నిజం చెప్పాల్సింది కదమ్మా, అంతా వాడు చూసుకునేవాడు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఒకవేళ నిజం చెబితే నేను నాన్నకి దూరం అవుతాను కదా మామయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఏమీ మాట్లాడలేదని నిన్ను తప్పుగా అర్థం చేసుకుని వాడు నీకు దూరం అవుతాడు కదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అదే కదా మామయ్య నా దురదృష్టం అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ భూమిని ఓదారుస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ భూమి మీద కోపంతో బారుకి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చొని ఇక ఎంతో బాధపడుతూ మందు తాగుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.